Good morning, welcome to Power 5 TV. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. త్వరలో నేతలకు నోటీసులు. ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ వాంగ్మూలం ఆధారంగా దర్యాప్తు వేగిరం. మొదట ఎవరికి నోటీసులు ఇవ్వాలనే దానిపై కసరత్తు. సాంబశివారెడ్డిని ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమించిన ప్రభుత్వం. రాజకీయ నాయకులకు నోటీసులపై త్వరలో వెల్లడి. సిపి శ్రీనివాస్ రెడ్డి, హైదరాబాద్. ఐఫోన్లపై నిఘా. నిర్ణీత వ్యక్తులపై పెగాసస్ తరహా మెర్సినరీ స్పైవేర్ దాడి. భారత్ సహా 92 దేశాల్లోని కొందరు వినియోగదారులకు యాపిల్ సంస్థ హెచ్చరిక. లాక్డౌన్ మోడ్ ఎనేబుల్ చేయండి, ఐఫోన్ యూజర్లకు సూచన. హైదరాబాద్. నీటి కుట్రలు. హైదరాబాద్లో సరిపడా నిల్వలున్నా సరఫరా చేయని వైనం. ట్యాంకులు పొంగి పొర్లుతున్నప్పటికీ ఉద్దేశపూర్వక నిర్లక్ష్యం. కొన్ని ప్రాంతాలకు అధికంగా, మరికొన్ని చోట్ల సరఫరా అసలే లేదు. జీఎం, డీజీఎం, మేనేజర్ల కనుసన్నల్లో లైన్మెన్ల ఎత్తుగడలు. జల మండలికి జలక్ ఇస్తున్న వారిపై దృష్టి సారించిన విజిలెన్స్ విభాగం. అన్నదాతలకు చల్లని కబురు. ఈసారి ముందే రానున్న నైరుతి. క్షీణిస్తున్న ఎల్నినో, జూన్ కల్లా లానినా. మంచి వర్షాలు కురుస్తాయంటున్న నిపుణులు. నైరుతిపై త్వరలోనే ఐఎండీ తొలి అంచనా. ఈపీఎఫ్ఓ వేతన పరిమితి 21,000కు 15,000 నుంచి పెంచే యోచనలో కేంద్రం. సీఎం చెప్పినా పెంచే ధాన్యం కొనుగోలులో టెండర్లు, మిల్లర్ల దందా. కనీస మద్దతు ధర కన్నా తక్కువకే కొనుగోలు. నాణ్యత ప్రమాణాల పేరుతో అడ్డగోలు కోత. క్వింటాకు 500 నుంచి 600 దాకా కట్. సన్న రకాలైతే 700 నుంచి 800 దాకా కోత. పండగలు, సెలవుల ధ్యాసలోనే అధికారులు. కొనుగోలు కేంద్రాల్లో పెరగని సేకరణ. మిల్లర్లు, టెండర్లు, మార్కెట్ సిబ్బంది కుమ్మక్కు. జనగామ మార్కెట్లో అవే ధరలకు కొనుగోలు. బుధవారం కంటే క్వింటాకు 30 రూపాయలు అదనం. గత్యంతరం లేక అమ్ముకుంటున్న అన్నదాతలు.
హైదరాబాద్. తక్కువ ధర చెల్లిస్తే సహించేది లేదు. ధాన్యం కొనుగోళ్ల పట్ల చిత్తశుద్ధితో ఉన్నాం. జనగామ మార్కెట్ ఘటనపై సీఎం సీరియస్. ఆంధ్రజ్యోతి కథనానికి జోడిస్తూ రేవంత్ ట్వీట్. అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్కు అభినందన. ముగ్గురు టెండర్లపై కేసులు, కార్యదర్శిపై వేటు. సిబిఐ వంతు కవితను అరెస్టు చేసిన దర్యాప్తు సంస్థ. సవాల్ చేస్తూ కోర్టులో అత్యవసర పిటిషన్ దాఖలు. కనీస సమాచారం లేకుండా అరెస్టు చేశారని వాదన. అత్యవసర విచారణ అవసరం లేదన్న న్యాయస్థానం. ఎలాంటి ఊరట ఇవ్వలేమని చెప్పిన న్యాయమూర్తి. నేడు ఉదయం ప్రత్యేక కోర్టులో విచారణ. న్యూఢిల్లీ. తన ఇంటికి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డికి స్వాగతం పలుకుతున్న షబ్బీర్ అలీ. ఘనంగా ఈద్ వేడుకలు. షబ్బీర్ అలీ ఇంటికి సీఎం రేవంత్ రెడ్డి, మొహమ్మద్ అలీ నివాసానికి కేటీఆర్. మీరాలం ఈద్గాలో ముస్లింల ప్రత్యేక ప్రార్థనలు. భారీ సంఖ్యలో హాజరు. సత్కార్యాలు కొనసాగించాలి అసద్. హైదరాబాద్ చాదర్ఘాట్. ఢిల్లీలో ఆప్కి అదాలత్లో పాల్గొన్న సీఎం రేవంత్. మజ్లిస్ది దుశ్శాసన పాత్ర. నిన్న బీఆర్ఎస్, నేడు కాంగ్రెస్తో దోస్తీ. మజ్లిస్ వ్యతిరేక ఓట్లని చీల్చేందుకే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒప్పందం కిషన్ రెడ్డి. హీటేరో నుంచి కాంగ్రెస్ 300 కోట్లు కొట్టేసింది. దగా కోర్లతో రీసెటిల్మెంట్లు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. 10 ఏళ్లు రేవంతే సీఎం. ఆయన నాయకత్వంలో రాష్ట్రాభివృద్ధికి కృషి. తెలంగాణలో 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ సర్కారే. మా పార్టీలో గ్రూపులు లేవు, ఏక్నాథ్లు లేరు. హరీష్, మహేశ్వర్ రెడ్డి మాటలు జాగ్రత్త. కులం మతాల మధ్య చిచ్చుకు బీజేపీ యత్నం రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. రేవంత్కు మద్దతివ్వడం కొందరికి నచ్చట్లేదు. పని చేస్తున్నారు కాబట్టే సపోర్ట్ చేస్తున్నా. నాకు ఖమ్మం టికెటిస్తే గెలిచినట్లే విహెచ్. ఇజ్రాయిల్ పై ఏ క్షణాన్నైనా ఇరాన్ దాడి. అమెరికా, ఇజ్రాయిల్ నిఘా సంస్థల వెల్లడి. సిరియాలో ఇరాన్ కమాండర్ల మృతికి ప్రతీకారంగానే. ఇజ్రాయిల్కు శిక్ష పడాల్సిందే ఖామేనీ. ధీటుగా ఎదుర్కొంటామన్న ఇజ్రాయిల్. ఇజ్రాయిల్కు అండగా ఉంటాం అమెరికా. 3.6 లక్షల కోట్ల రూపాయలు భారీ మోసం. మహిళా రియల్ వ్యాపారికి మరణశిక్ష. వియత్నాం న్యాయస్థానం సంచలన తీర్పు. గీగ్ వర్కర్లకు భద్రతేది? అమలు కాని 5 లక్షల రూపాయల ప్రమాద బీమా. సర్కారుకు సహకరించని ఆయా కంపెనీలు. గీగ్ వర్కర్ల వివరాలు ఇవ్వకుండా అలసత్వం. రాష్ట్రంలో 3 నెలల్లోనే 12 మంది మృత్యువాత. కంపెనీల నిర్లక్ష్యం వల్ల అందని పరిహారం.
ఓ ఫుడ్ డెలివరీ యాప్ కంపెనీలో డెలివరీ పార్ట్నర్గా పనిచేస్తున్న అనంత్ గత జనవరిలో ఉప్పల్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. చదువుతూ కుటుంబాన్ని పోషిస్తున్న అనంత్ మృతితో అతని కుటుంబానికి ఆర్థిక కష్టాలు రెట్టింపయ్యాయి. కంపెనీ నుంచి పైసా రాకపోగా సర్కారు 5 లక్షలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నా ఆ కంపెనీ సహకరించట్లేదు. ఓ ట్రాన్స్పోర్ట్ యాప్ కంపెనీలో డ్రైవర్గా ఉన్న రాజు ఫిబ్రవరిలో రోడ్డు ప్రమాదంలో తుదిశ్వాస విడిచాడు. అతడి మృతితో ఆ కుటుంబం వీధిన పడింది. ఆ కంపెనీ నుంచి పైసా పరిహారం అందలేదు. ఆలయం కాదు ఆదాయం ముఖ్యం. సిఎస్డిఎస్ లోక్నీతి ప్రీపోల్ సర్వేలో ఓటర్ల మనోగతం. న్యూఢిల్లీ. నిరుద్యోగం తీవ్ర ఆందోళన కలిగిస్తుందన్న 27% మంది, రామ మందిరానికి 8% మంది మాత్రమే ఓటు. ధరల పెరుగుదలపైన జనంలో ఆగ్రహం, నిమ్నాదాయ వర్గాల్లో కేంద్రంపై అసంతృప్తి, ఉన్నత మధ్యతరగతి ప్రజల్లో సానుకూలత. ఉగ్రవాదులను వారి ఇలాకాలోనే చంపుతున్నాం, పటిష్ట ప్రభుత్వంతోనే ఇది సాధ్యం మోదీ. నన్నెంత బెదిరించినా అవినీతి పరులు జైలుకే, గరీబీ హఠావో నినాదానికే కాంగ్రెస్ పరిమితం. ఉత్తరాఖండ్, రాజస్థాన్లలో ప్రధాని ప్రచారం. దిగ్గజ రియల్టర్కు మరణశిక్ష. వియత్నాంలో 3.6 లక్షల కోట్ల బ్యాంకింగ్ కుంభకోణం. మహిళా వ్యాపారవేత్త ట్రూంగ్ దోషి. న్యూఢిల్లీ. ఉగ్రవేట వారి ఇలాకాలోనే. మోదీ పిరికితనం పరాకాష్ఠకు. సరిహద్దు విషయంలో న్యూస్వీక్తో మోదీ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్. న్యూఢిల్లీ. ఈపీఎఫ్ఓ వేతన పరిమితి 21,000కు. న్యూఢిల్లీ. సహా చట్టం కింద ఎన్నికల బాండ్ల వివరాలివ్వం. న్యూఢిల్లీ. హర్యానాలో బడి బస్సు బోల్తా ఏడుగురు మృతి. డ్రైవర్ మద్యం తాగి నడపడం వల్లే ప్రమాదం. చండీగఢ్. ఇన్స్టాగ్రామ్లో నగ్న చిత్రాలకు చెక్, కొత్తగా బ్లర్ ఫీచర్. లండన్. సూర్యగ్రహణ సమయంలో నాసా రాకెట్ల ప్రయోగం. మిషన్కు ప్రవాస భారత పరిశోధకుడు ఆరోహ్ సారథ్యం. ముంబై. భారత్కు ఇబ్బంది కలిగినా సరే కెనడా పౌరుల హక్కులను పరిరక్షిస్తాం ట్రూడో. న్యూఢిల్లీ. బీజేపీకి రాజ్పుత్లు దూరం. ఎన్నికల్లో తమకు తగినన్ని టికెట్లు ఇవ్వడం లేదని విమర్శ. పశ్చిమ యూపీలో పెరుగుతున్న వ్యతిరేకత. మహా పంచాయతీలలో బీజేపీ వ్యతిరేక తీర్మానాలు. న్యూఢిల్లీ. ఇజ్రాయిల్ పై ఏ క్షణాన్నైనా ఇరాన్ దాడి. అమెరికా, ఇజ్రాయిల్ నిఘా సంస్థల వెల్లడి. ఇజ్రాయిల్కు అండగా ఉంటామన్న అమెరికా.
కేజ్రీవాల్ పీఎస్పై వేటు. న్యూఢిల్లీ: బీహార్లో ఎన్డీయే ఎదురీత. తేజస్వి యాదవ్ సారథ్యంలో పుంజుకున్న ఆర్జేడీ, కాంగ్రెస్. ఎన్డీయేకు 10 సీట్లు తగ్గే అవకాశం. జేడీయూ నితీష్ ప్రతిష్టకే సవాల్ లోక్సభ. స్పోర్ట్స్ ముంబై మురిసె. వరుసగా రెండో గెలుపు. ఇషాన్ సూర్య మెరుపు అర్ధ సెంచరీలు. చిత్తుగా ఓడిన బెంగళూరు. బుమ్రాకు 5 వికెట్లు ముంబై. ప్రజ్ఞానంద గెలుపు టొరంటో. శాంసన్కు జరిమానా జైపూర్. హైదరాబాద్లో రేపటి నుంచి చెస్ టోర్నీలు హైదరాబాద్. ఒకే రకమైన ఫుడ్ ఆర్నెల్లయినా తింటా విరాట్ కోహ్లీ న్యూఢిల్లీ. మన పోరు ముగిసింది. సింధు, ప్రణయ్ కూడా ఇంటిదారి ఆసియా చాంపియన్షిప్స్ చైనా. ముంబై జట్టులో హర్విక్ దేశాయ్ ముంబై. పోరాడి ఓడిన నగల్ మోంటెకార్లో ఓపెన్. ఓజే సింప్సన్ మృతి న్యూఢిల్లీ. బిజినెస్ ముందుంది ముసళ్ల పండగ. పొంచి ఉన్న ఆర్థిక సంక్షోభం త్వరలో చైనా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలే ప్రమాదం ఉదయ్ కోటక్. చైనాకు పెరిగిన వస్తు ఎగుమతులు న్యూఢిల్లీ. వీగార్డ్ నుంచి అరిజో వైర్స్ హైదరాబాద్. జోరుగా సిఫ్ పెట్టుబడులు 2023-24లో 2 లక్షల కోట్ల రూపాయలు న్యూఢిల్లీ. ఈ ఏడాది భారత్ వృద్ధి రేటు 7% ఏడీబీ ముంబై. యూఏఈ మార్కెట్లోకి the best company ఉత్పత్తులు. టెస్లా పై బేఫికర్. Mercedes Benz India MD CEO Santosh Iyer New Delhi. Stellantis EV ఎగుమతి హబ్గా భారత్. జీఎస్టీఆర్ 1 ఫైలింగ్కు నేటి వరకు గడువు న్యూఢిల్లీ. ఎడెల్వీజ్ అల్టర్నేటివ్ చేతికి ఎల్టీఐడీపీఎల్ 6,000 కోట్లకు కొనుగోలు ముంబై. భద్రాచలంలో గోదావరి వరదకు అడ్డుకట్ట. కొనసాగుతున్న మిగులు కరకట్ట నిర్మాణ పనులు జూన్ నాటికి పూర్తి చేసేలా అధికారుల కసరత్తు. భద్రాచలం వద్ద కొనసాగుతున్న కరకట్ట నిర్మాణ పనులు.
కవితను సిబిఐ అరెస్టు చేయడం విస్మయానికి గురిచేసింది నిరంజన్ హైదరాబాద్. నారాయణపేట మక్తల్లో బీజేపీకి షాక్ నారాయణపేట. ఢిల్లీ సీఎస్పై కేసు నమోదు న్యూఢిల్లీ. సైబర్ నేరాల్లో భారత్కు 10వ ర్యాంక్ అంతర్జాతీయ అధ్యయనంలో వెల్లడి న్యూఢిల్లీ. సామాజిక మాధ్యమాల దుర్వినియోగం ఆందోళనకరం సుప్రీంకోర్టు వ్యాఖ్య న్యూఢిల్లీ. మజ్లిస్ది దుశ్శాసన పాత్ర మొన్న బీఆర్ఎస్ నేడు కాంగ్రెస్తో దోస్తీ మజ్లిస్ వ్యతిరేక ఓట్లను చీల్చేందుకే కుట్ర కిషన్ రెడ్డి. కస్టమ్స్ పేరిట 2.24 కోట్లు హంఫడ్ బెంగళూరు టెకీని దోచేసిన సైబర్ నేరగాళ్లు బెంగళూరు. మోసానికే బ్రాండ్ అంబాసిడర్ జగన్ గౌరవంగా చెప్పుకునే ఉద్యోగం ఒక్కటైనా ఇచ్చావా వైఎస్ షర్మిల అమరావతి. ఒక్క ఛాన్స్తో మాఫియా రాజ్ మరో అవకాశమిస్తే రాష్ట్రం ఖాళీ శాంతి సీమలో కులచిచ్చు సిద్ధం అంటున్న జగన్కు ఇక యుద్ధమే చంద్రబాబు పవన్ కళ్యాణ్ గర్జన కాకినాడ అమలాపురం. రేవంత్కు మద్దతివ్వడం కొందరికి నచ్చట్లేదు. ఆయన పని చేస్తున్నారు కాబట్టే సపోర్ట్ చేస్తున్నా. నాకు ఖమ్మం ఎంపీ టికెటిస్తే గెలిచినట్లే విహెచ్ హైదరాబాద్. ఆప్కీ అదాలత్ కార్యక్రమంలో సీఎం రేవంత్ న్యూఢిల్లీ. రాష్ట్రంలో కుల గణనకు 150 కోట్ల రూపాయలు పూలే జయంతి సభలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఖైరతాబాద్. బీసీ డిక్లరేషన్ అమలు చేయాలి. బీఆర్ఎస్ పాలనలోనే పూలే ఆశయాల అమలు కేటీఆర్ హైదరాబాద్. ఉన్నత ఆలోచనలతోనే ఉన్నతమైన జీవితం బుర్ర వెంకటేశం హైదరాబాద్. వేసవి సన్నద్ధతపై మోదీ సమీక్ష న్యూఢిల్లీ. యూకే ఫ్యామిలీ వీసాకు పెరిగిన కనీస వేతన పరిమితి అమల్లోకి వచ్చిన నిబంధన లండన్. ఉద్యోగాల్లో వసూళ్ల సోర్సింగ్ నిరుద్యోగుల ఆశలే ఆశ అండగా అవకాశంగా అవుట్సోర్సింగ్ ఏజెన్సీల అక్రమ దందా శాఖాధిపతులతో కలిసి వసూళ్లు నోటిఫికేషన్ లేకుండా నియామకాలు భూపాలపల్లి ములుగు జిల్లాలో ఒక్కొక్కరి నుంచి 2 లక్షలు వసూలు 11 నెలలకే ఉద్యోగం పోతుండటంతో రోడ్డున పడుతున్న నిరుద్యోగులు భూపాలపల్లి. సరిహద్దులపై నిఘాకు అంతర్రాష్ట్ర పోలీస్ వాట్సాప్ గ్రూప్ ఎన్నికల నేపథ్యంలో సమాచార మార్పిడి తెలంగాణలో 145 కంపెనీల కేంద్ర బలగాలతో బందోబస్తు నోటిఫికేషన్కు ముందే పట్టుబడుతున్న నోట్ల కట్టలు సోషల్ మీడియా పోస్టింగ్స్లపై ప్రత్యేక నిఘా తమిళనాడు ఎన్నికలకు తెలంగాణ బలగాలు హైదరాబాద్.
పామేడు అడవుల్లో వైమానిక దాడులు, 30 చోట్ల దాడులను ఖండిస్తూ మావోయిస్టు పార్టీ లేఖ చర్ల. దేవుడిని అర్చిస్తూనే తుది శ్వాస, ఆలయంలో పూజారికి గుండెపోటు, అక్కడే మృతి. ఖమ్మం జిల్లా వేపకుంట్ల గ్రామంలో ఘటన రఘునాథపాలెం. తిరుమలలో నకిలీ ఐఏఎస్, జాయింట్ సెక్రటరీ హోదాలో దర్శనానికి లేఖ, ఫిర్యాదుతో అదుపులోకి తీసుకున్న పోలీసులు తిరుమల. రైతు యువత గోడు పట్టించుకోని మోదీ, ప్రజా సమస్యలు వదిలేసి మోదీని కీర్తిస్తున్న మీడియా, అధికారంలోకి రాగానే రైతు రుణాలు మాఫీ రాహుల్ జైపూర్. గెస్ట్ లెక్చరర్ల గోస, 10 ఏళ్లుగా చాలీచాలని వేతనంతో విధులు, రాష్ట్రవ్యాప్తంగా ఇబ్బందుల్లో 2000 మంది, క్రమబద్ధీకరించాలని ప్రభుత్వానికి వేడుకోలు జనగామ. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.